నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా సబ్స్క్రైబ్ చేద్దాం, షేర్ చేద్దాం, కామెంట్ కూడా చేద్దాం. మరి వివరాల్లోనికి వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మండలం గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో మీరు చూస్తున్నటువంటి మురికి కాలువ. ఇందులో భాగంగా మరి కొద్ది రోజులుగా మురికి కాలువ వ్యవస్థకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని మరి సంబంధ ఆయా రోడ్డుకి ఇరువైపులా ఉండేటువంటి ప్రజలు ఆందోళన వ్యక్తం చేయడం, AP01 news ఇప్పటికే 2 సార్లు వార్తలను వైరల్ చేయడం జరిగింది. ఇది మూడో వార్త. ఇందుకు సంబంధించినటువంటి వార్తకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి వారిలో మాతృశ్రీ హాస్పిటల్కి పై భాగానికి విరూపాక్ష రెడ్డి జిమ్ ప్రదేశం ఉంది. ఇక్కడ నుంచి కాలువ ముందు వరకు వస్తుంది. ఈ జిమ్ ప్రదేశంలో ప్రస్తుతం ఇనప కడ్డీలు ఉండేటువంటిది ఉండేది గతంలో. మరి నిన్నటి రోజు ఈ రోజు చూస్తే దాని పైన మామూలుగా ఈ నల్ల బండ ఒకటి వేయడంతో కాలువ మూసుకుని పోయింది. ఇక్కడ చెత్తా చెదారం భారీగా ఉండడంతో మురికి నీరు దక్షిణం వైపు పారకుండా తిరిగి ఉత్తరానికి రావడంతో ఒక ట్రాన్స్ఫారం ప్రక్కన మీరు చూస్తున్నారు, కాలువలో నీరు గండిపడి ప్రక్కనే ఉన్నటువంటి మరి మళ్లలోనికి మరలుతోంది. ఈ నేపథ్యంలో ఈ వస్తున్నటువంటి మురికి నీరు, ఇది మురికి నీరు ఎక్కడి నుంచి వస్తుందంటే బుడక జంగాల కాలనీ భారత్ గ్యాస్ వెనక నుంచి బీసీ కాలనీ ముందు వైపు నుంచి మరి అది నేరుగా కొంత దూరం ప్రయాణం చేసి ఆపై మరీ రోడ్డు మధ్యలో మలుపు తిరిగి బ్రిడ్జి వద్ద కూడా బ్రిడ్జి కూడా ఛిద్రమైపోయింది. అక్కడి నుంచి ఒక ట్రాన్స్ఫారం ఉంది. ఆ ట్రాన్స్ఫారం వద్ద ఈ విధంగా కాలువకు గండిపడి నీరు పడమర వైపు కూడా వెళుతోంది. ఇటువంటి నేపథ్యంలో మరి 2 సార్లు మరమ్మతు చేసామంటున్న అధికారులు మాత్రం ఇక్కడ చేసినట్లు పాపాన పోలేదని స్థానికులు వెంకటేశులు సంబంధించుకులు AP01కు వెల్లడించారు. మరి రెండో వీడియోలో కూడా వీరు చెప్పినటువంటి పదాలు కూడా ఉన్నాయి. చాలా ఇబ్బందిగా ఉందన్నా కానీ అధికారులు పట్టించుకోవడం లేదని అంటున్నారు. మరి అదేవిధంగా మీరు చూస్తున్నటువంటిది మాతృశ్రీ హాస్పిటల్ దక్షిణ వైపున కొంతమంది ఎవరైతే మరి డబ్బుండి పెద్ద పెద్ద వ్యాపారస్తులు వాళ్ళ ముందు ఉండేటువంటి కాలువను సిమెంట్తో నిర్మించారు. ఇలా కొద్ది వరకు నిర్మించిన తర్వాత మిగిలినటువంటి వారు నిర్మించుకోలేకపోయారు. ఇది మున్సిపాలిటీ చేయడం లేదు, ఎవరి వ్యక్తిగతంగా వారే చేసుకుంటున్నారని స్థానికులు వెల్లడించారు. ఈ మురికి నీరు కొంతవరకు చూడండి వెడల్పోయినటువంటి కాలువగా మారింది. మారిన తర్వాత నీటికి ముందు భాగంగా ఎవరికంటే వారు మరి మురికి కాలువ తీసుకోలేకపోవడంతో ఇక్కడ ఏకంగా మురికి నీరు ఓ హోటల్లో వచ్చి చేరేసింది. ఇక్కడ దాంతో భోలోమని ఆందోళన పడినటువంటి హోటల్ యజమాని ఏకంగా నెత్తి నోరు మొత్తుకుంటూ దాదాపు 10 రోజుల నుంచి హోటల్ బంద్ చేశాడు. ఈ నేపథ్యంలో మురికి నీరు హోటల్లోకి వెళ్ళింది. అక్కడ నుంచి నీరు ముందుకు వెళ్ళడం, హోటల్లోనే ఉండడం వల్ల దుర్వాసన వస్తోందని హోటల్ యజమాని అధికారులకు వెల్లడించిన ఎవరు కూడా చెవిలో కూడా వేసుకున్నట్లున్నారు. మరి ఈ జేసీబీతోనే ప్రధాన మురికి కాలువల్లో తొలగిస్తున్నటువంటి అధికారులు ఇక్కడ ఎందుకు జేసీబీతో కాలువను ముందు వైపు తీసుకొని పోవడం లేదు అని స్థానికుల ప్రశ్న. మరి ఈ నేపథ్యంలో హోటల్లో స్తంభించినటువంటి మురికి నీరు తిరిగి దక్షిణ వైపు మరి నీరు పారుతోంది. ఈ నీరు తిరిగి పారినటువంటి నీరు ఇక్కడ మట్టి రోడ్డు ఉంది. వెడల్పైనటువంటి మట్టి రోడ్డుకి ఒక ప్రక్కగా పడమర వైపుగా మరి నీరు, మురికి నీరు పారుతోంది. ఇక్కడ చూస్తే చాలా ఇబ్బందికరంగా మారిందని, ముందే మట్టి రోడ్డని రాత్రిపూట ద్విచక్ర వాహనాలు జారి పడుతున్నాయని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే నీరు ముందుగా పోతూ పోతూ మరి ఒక కూడలిలాగా, సర్కిల్ లాగా అక్కడ ఏర్పడిన ప్రాంతంలో మురికి నీరు స్తంభించిపోయింది. ఈ నీరు కూడా ప్రక్కనే ఉన్నటువంటి మళ్ళల్లోకి వెళుతుంది. అయితే ఈ విధానంలో భాగంగా మరి సంబంధిత మున్సిపల్ అధికారులు వీటికి ఏం చేస్తారో, ఎందుకు ఇలా వదులుతున్నారో మాకు అర్థం కావడం లేదని స్థానికులు బెంబేలు ఎత్తిపోతున్నారు. ఈ విధంగా 4-3 రోడ్ల కూడలి మధ్యలో ఈ విధంగా నీరు స్తంభించిపోతే మురికి నీరు ఎలాగని త్వరితగతిన వీటికి మురికి కాలువలు నిర్మించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని స్థానికులు తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. ఏదేమైనా ఈ విధానంలో ఎందుకు ఇలా నీరు అవుతోంది, ఏ విధంగా అవుతుందని చెప్పి మరి సంబంధిత మున్సిపల్ అధికారులు వాళ్ళు చర్యలు తీసుకోకపోవడం వింతగా ఉంది. కానీ మాతృతి హాస్పిటల్ నుంచి ఉత్తరం వైపున మాత్రం ఇది ప్రభుత్వానికి చెందినటువంటి భూమిగా R&B అధికారులు ప్రకటించారు.